ప్రస్తుతం లైవ్‌లో ఒక సంఘటన చోటు చేసుకుంది. తనూజ, రీతు వీళ్ళిద్దరూ కూడా బెడ్ మీద కూర్చుని మాట్లాడుకుంటున్నారు. అయితే రీతు తనూజని అడుగుతుంది, తనూజ నేను ఒకటి అడుగుతాను చెప్తావా అంటే తప్పకుండా చెప్తాను అడుగు రీతు అని అంది. అయితే హౌస్‌లో నీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు అని అడగగానే తనూజ ఒకలా చెప్పాలా ఇద్దరు చెప్పాలా అని అడిగితే ఫస్ట్ ఒకరి కోసం మాత్రమే చెప్పు అంటూ రీతు అడగటంతో వెంటనే తనూజ నాకైతే భరణి గారు అంటే చాలా ఇష్టం అంది. ఎందుకు నీకు భరణి గారు అంటే అంత ఇష్టం అంటే, నేను హౌస్‌లోకి వచ్చిన తర్వాత నేను బాగా కనెక్ట్ అయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది భరణి గారే. ఎందుకంటే ఆయన నా పట్ల చూపించే ప్రేమ, జాలి నాకు చాలా బాగా నచ్చుతున్నాయి. ముఖ్యంగా నా పట్ల ఒక చిన్న బేబీని ఎలా ట్రీట్ చేస్తారో అంతలా ట్రీట్ చేస్తారు భరణి గారికి. కూతురుగా ఉంది కదా, సో అలానే నన్ను కూడా ఒక కూతురులాగా చాలా కేరింగ్గా చాలా మంచిగా అన్నీ చెప్తూ ఉంటారు. అది నాకు నచ్చింది. అందుకే నేను నాన్న నాన్న అని పిలుస్తూ ఉంటాను. బయట మా నాన్న హౌస్లో నాకు ఆ ఫీలింగ్ కలగకూడదని కాబట్టి ఆయన నేను నాన్న అంటాను. నన్ను ఆయన కూతురులా భావిస్తారు. మా ఇద్దరి మధ్యన మంచి బాండింగ్ అయితే ఏర్పడింది. నేను బిగ్ బాస్కి రావడం ఒక ప్లస్ అయితే దాంట్లో నాకు మంచి మనసున్న నాన్న లాంటి భరణి గారు దొరకడం ఇంకొక ప్లస్ అంటూ నేను బయటకు వెళ్ళినా సరే ఈ బాండింగ్ని ఇలాగే కొనసాగిస్తాను. అందరిలాగే బిగ్ బాస్లో ఉన్న రెండు రోజులు ఉండి బయటికి వెళ్ళిన తర్వాత ఎవరో తెలియని వ్యక్తిలాగా అయితే నేను ట్రీట్ చేయను రీతు. నాకు ఎక్కడో కనెక్ట్ అయ్యారు నాన్న అంటూ చాలా ఎమోషనల్ అవుతూ చెప్పింది తనూజ. రీతుకి అయితే రీతు అంది మరి సెకండ్ ఎవరిష్టం అంటే ఇమ్మాన్యుయల్ అంటే ఇష్టం అంది. ఎందుకు అంటే తన కామెడీ టైమింగ్ కానీ నాతో ఉండే జోయల్ కానీ చాలా బాగా అనిపిస్తుందబ్బా, అందుకే నాకు భరణి అలాగే ఇమాన్యుయల్ వీళ్ళిద్దరూ అంటే ఇష్టమని అంది. సరే అయితే నాకెవరు ఇష్టమో అని అడుగు అంటే నీకెవరు ఇష్టమో నాకెందుకు అంటూ చిన్నగా స్మైల్ చేసి నవ్వుకున్నారు. మరి మొత్తానికి తనూజకి ఇంత మంచి నాన్న దొరకడం అనేది బిగ్ బాస్ హౌస్లో మంచి విషయం అనే చెప్పాలి. మరి తనూజ మాట్లాడిన మాటలు కరెక్ట్ అనేదా మాట్లాడింది లేకపోతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Have a nice day.